హలో అండి, వెంకటేశ్వర స్వామి గురించి చాలా డౌట్స్ అడుగుతున్నారని చెప్పాను కదా, అందులో పీఠాన్ని ఎప్పుడు కదిలించాలి అని చాలామంది అడుగుతున్నారు. మార్నింగ్ పూజ చేసుకుంటాం కదా, దీపాలన్నీ కొండెక్కిన తర్వాత సాయంత్రం టైంలో అయితే పీఠాన్ని కదిలించాలి. ఆ పిండి దీపాలు ఏం చేయాలి అని అడుగుతున్నారు. పిండి దీపాలన్నిటినీ గోమాతలకి పెట్టాలి, లేదు అంటే పౌడర్ లాగా చేసి చెట్లకి వాటర్ వేయాలి. గోమాతకు పెట్టాలి అనుకుంటే ఇంట్లో తయారు చేసుకున్న కుంకుమనే వాడండి. వెంకటేశ్వర స్వామి వ్రతం చేసేటప్పుడు చదవాల్సింది ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా చదవాలండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఉంటుంది కదా, వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరం ఉంటుంది. ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క ఫ్లవర్ కానీ అక్షంతలు కానీ సమర్పించాలి. గోవింద నామాలు ఉంటాయి కదా, అవి కూడా వన్ నాట్ ఎయిట్ ఉంటుంది. ఒక్కొక్క గోవింద నామానికి ఒక్కొక్క ఫ్లవర్ కూడా సమర్పించవచ్చు. బుక్ ఉంటే చదువుకుంటూ సమర్పించాలి ఫ్లవర్స్ని. బుక్ లేదు అనుకుంటే ఫోన్లో కానీ టీవీలో కానీ వింటూ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఉపవాసం ఉండాలని అడుగుతున్నారు. ఉపవాసం మనం ఉండాలి అనుకుంటే ఉండొచ్చు, లేదు అంటే పూజ అయిపోయేంత వరకు తినకుండా ఉంటే సరిపోతుంది, దాని తర్వాత తినొచ్చు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రతి పిండి దీపాల్లో ఏడు ఒత్తులు వేయాలా అంటున్నారు. ఏడు ఒత్తులు వేయాల్సిన అవసరం లేదండి, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా ఏడు దీపాలు అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి నేను థర్డ్ వీక్ ఊరికి వెళ్తున్నాను, కంటిన్యూగా త్రీ వీక్స్ కంప్లీట్ చేయాలా అండి, గుడిలో అయినా చేసుకోవచ్చా అంటున్నారు. మనం ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా చేసుకోవచ్చు అండి, లేదంటే ఆ వారాన్ని స్కిప్ చేసి నెక్స్ట్ వారం నుంచి కంటిన్యూగా చేసుకోవచ్చు. కంటిన్యూగా చేయాలని ఏం లేదండి, మనం ఊరు వెళ్తే ఆ వారాన్ని స్కిప్ చేసి నెక్స్ట్ వారం నుంచి కూడా చేసుకోవచ్చు. లేదు అంటే మనం వేరే ఊరికి వెళ్తాం కదా, అక్కడ కూడా చేసుకోవచ్చు. ఏడు వారాలు చేయకుండా ఒక్క వారమైనా చేసుకోవచ్చా అంటున్నారు. చేసుకోవచ్చు అండి. ఒక వారం చేసుకునే వాళ్ళు అన్ని ఏడు రకాలుగా పెట్టుకొని చేసుకోండి. ఏడు రకాల ప్రసాదాలు, ఏడు రకాల ఫ్లవర్స్, ఏడు రకాల ఫ్రూట్స్, అతిథులను పిలిచి భోజనం పెట్టడము, ఇలాంటివన్నీ చేసి ఒక్క వారమైనా సరే కంప్లీట్ పూజనైతే చేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మార్నింగ్ పూజ అయిపోయాక మళ్ళీ ఈవినింగ్ పూజ చేయాలా అని అడుగుతున్నారు. చేయాల్సిన అవసరం లేదండి. పూజ అయిపోయిన తర్వాత మార్నింగ్ పూజ చేసుకొని ఈవినింగ్ టైంలో దీపాలన్నీ కొండెక్కిన తర్వాత పీఠాన్ని అయితే కదిలించాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి వ్రతం చేసిన రోజు ఈవినింగ్ కపుల్స్కి భోజనం పెట్టాలా అండి అంటున్నారు. ప్రతి వారం పెట్టాలంటే పెట్టుకోవచ్చండి, కుదరని వాళ్ళు ఏడో వారం రోజు మాత్రం ఒకరికైనా సరే పిలిచి భోజనాన్ని అయితే పెట్టాలి, వాయనం ఇవ్వాలి. వ్రతం చేసిన రోజు ఈవినింగ్ కపుల్స్కి భోజనం పెట్టాలని అడుగుతున్నారు. ఏడు వారాలు చేసిన తర్వాత కపుల్స్ని కానీ లేదా ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు, ఏడుగురిని అలా పిలిచేసి భోజనం పెట్టి వాయనం ఇవ్వాలి. కపుల్స్ అయినా పర్లేదు, ముత్తైదులైనా పర్లేదు. కలశం పెట్టొచ్చని అడుగుతున్నారు. కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కలశాన్ని పెట్టుకోండి. అంత టైం లేదు అనుకుంటే ఒక చిన్న గ్లాస్లో కానీ చెంబులో కానీ వాటర్ వేసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఫ్లవర్ సమర్పించి ఫోటో పక్కన పెట్టుకోవాలి.
ప్రతి వారం కొబ్బరికాయ కొట్టాలని అడుగుతున్నారు. కొడితే మంచిదండి, మనకు కుదరట్లేదు కొట్టలేము అనుకుంటే ఏడో వారం అయినా సరే కొట్టండి. ప్రసాదంగా ఏం పెట్టాలి అని అడుగుతున్నారు. మెయిన్గా ప్రసాదంగా వచ్చేసి వడపప్పు, పానకం, చలిమిడి, నల్ల నువ్వుల లడ్డూలు అయితే పెట్టుకోండి. రిమైనింగ్ అంతా మన ఆప్షను. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మార్నింగ్ వీలు కాకపోతే వ్రతాన్ని ఈవినింగ్ చేసుకోవచ్చా అండి అని అడుగుతున్నారు. మ్యాక్సిమము వీలైనంత వరకు మార్నింగే చేసుకోండి. అస్సలు కుదరట్లేదు అనుకుంటే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. సెవెన్ వీక్స్ ఆ ఫోటో అలానే ఉంచాలా లేదా ఈవినింగ్ పూజ తర్వాత తీయాలని అడుగుతున్నారు. మార్నింగ్ పూజ చేసిన తర్వాత ఈవినింగ్ అయితే కదిలించాలి, దీపాలన్నీ కొండెక్కిన తర్వాత కదిలించాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి నాన్ వెజ్ సెవెన్ వీక్స్ తినకుండా ఉండాలని అడుగుతున్నారు. అలా ఏం లేదండి, శనివారం ఒక్కరోజు తినకపోతే సరిపోతుంది, మిగతా రోజులు తినొచ్చు. ఎన్ని ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా పెట్టాలండి, నాకు కనిపించలేదు అంటున్నారు. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా పెట్టుకోవాలి. ఇంకా మనం కలశం కింద వేసుకున్న బియ్యాన్ని స్వీట్ లాగా చేసుకోవాలి. ఆ ప్రసాదాలన్నీ మనమే తినాలి. నాన్ వెజ్ ఏడు వారాలు తినకుండా ఉండాలంటున్నారు. ఒక శనివారం ఒక్కరోజు తినకుండా ఉంటే సరిపోతుంది, మిగతా రోజులు తినొచ్చు.